అన్న నా అన్వేష్ అన్న, నువ్వు ఈ వీడియో చూస్తావో నా లేదో నాకు తెలియదు, సెల్యూట్ అన్న, నీకు సెల్యూట్ చెప్తున్నా. ఇది ఎందుకంటే మీకు ఎవ్వరు చెప్పలేదు, మీకు కూడా ఫాలోవర్స్ ఉన్నారు, లక్షల మంది మీకు కూడా ఫాలోవర్స్ ఉన్నారు. మీరు ఒక్క బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తే మీకు కోట్లు ఇచ్చేటోళ్ళు కూడా ఉన్నారు. అవన్నీ వదిలేసి యువత పాడవకూడదు. యువ ఈరోజు నేను ప్రపంచ యాత్రికుడు నా అన్వేషణ గురించి మాట్లాడాలనుకుంటున్నా. ఈ వీడియో చాలా బాధతోనే చేస్తున్నా, నాకు మాట్లాడడం వస్తుందో రాదో కూడా తెలియదు, కానీ చాలా బాధతోనే ఈ వీడియో చేస్తున్నా. మనందరి కోసం మనందరి కోసం ఈరోజు నా అన్వేషణ బెట్టింగ్ యాప్ల మీద పోరాటం చేస్తున్నాడు. ఒక్కడు మొదలుపెట్టిన పోరాటం ఇది. దీనివల్ల రాష్ట్రం కూడా స్పందించింది. బెట్టింగ్ యాప్లను తొలగిస్తామని చెప్పి అసెంబ్లీలో కూడా మాట్లాడారు. దీని అంతటికి కారణం ఎవరు? నా అన్వేషణ, ప్రపంచ యాత్రికుడు. దేశాలు దేశాలు మొత్తం తిరిగినా మన దేశ యువత పాడవకూడదు, యువత తప్పుదారిన వెళ్ళకూడదు అని చెప్పి ఈరోజు యువత అందరికీ అండగా, యువత అందరికీ ఆదర్శంగా ఈరోజు నా అన్వేషణ ఒక్కరే ఈరోజు మన యువత గురించి కొట్లాడుతున్నారు. ఈ వీడియో చేయాల్సిన దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను ఈరోజు మార్నింగ్ నేను వి సిక్స్ న్యూస్ చూస్తున్నప్పుడు నా అన్వేషణ మీద కేసు అయిందని చెప్పి న్యూస్లో చదివాను. నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఆయన ఎంతోమంది పేద పిల్లలు చనిపోతున్నారు ఈ బెట్టింగ్ యాప్లకు బానిసై. తెలియక ఈ పెద్ద పెద్ద యూట్యూబర్లు రెండు మిలియన్ల ఫాలోవర్స్, మూడు మిలియన్ల ఫాలోవర్స్, ఇట్లా ఫాలోవర్స్ ఉన్న ఈ యూట్యూబర్లు అందరూ మీరు ఈ గేమ్ ఆడండి, ఈ గేమ్ ఆడితే దీంట్లో పైసలు వస్తాయి, దాంట్లో పైసలు వస్తుంది అని చెప్పి మంది కొంపలు ముంచుతుంటే ఎంతో మంది పెద్ద పెద్దోళ్ళతోన ఎంతో మంది పెద్ద పెద్దోళ్ళతోన పెట్టుకొని మనలాంటి వాళ్ళ కోసము ఆయనకు ఆయన ఆయన ఇప్పుడు నా అన్వేషణ ఇప్పుడు ఒక గేమ్కి ప్రమోట్ చేస్తే ఆయనకు డబ్బులు రావా? ఆయన మన గురించి మాట్లాడితే ఆయనకి ఏమొస్తుంది? ఆయనకి ఏమొస్తుంది? మనందరి పెంట, మనందరి తోన ఆయనకు ఇరిటేషన్, టెన్షన్ ఇవి తప్ప ఆయనకి ఏమొస్తుంది? ఆయన దేనికోసం చేస్తున్నాడు? మనందరి కోసం చేస్తున్నాడు కదా. ఈరోజు పెద్దవాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే మీ అందరికీ నేను ఒకటే విషయం చెప్తున్నా, పెద్దోళ్ళ కూడా చెప్తున్నా, ఈరోజు మీ యువత, మీ పిల్లలు ఎవరు పాడవకుండా ఈరోజు అంతో కొంత మీ పిల్లల వైపు మాట్లాడుతుంది ఎవరు? నా అన్వేషణ కాదా? ప్రపంచ యాత్రికుడు కాదా? ఈరోజు ఆయన మీద కేసు అయింది, రేపు ఇంకోటి అవుతుంది, ఇంకో దాడి అవుతుంది, ఇంకోటి పెద్దది అవుతుంది. ఆయనను ఒక సంవత్సరం కూడా లోపలేస్తారేమో, ఇంకా పెద్ద పెద్దవి అవుతాయి. మన అందరం నా అన్వేషణకు మనం అందరం అండగా నిలబడాలి. ప్రతి ఒక్క యువతకు చెప్తున్నా, మనం మనం ఆన్లైన్ గేమ్ల బారిన పడి మనం మనం చెడిపోక చెడిపోయి ఉండకపోవచ్చు, కానీ మనం చూస్తున్నాం నేటి యువత ఈరోజు ఆన్లైన్ బెట్టింగ్లలో ఎంత ఇబ్బందులకు దానికి బానిసై దాన్ని వదులుకోలేక అటు కుటుంబానికి ఇక్కడ ఆర్థికంగా అసలు ఎంత నష్టపోతున్నారో మనం చూస్తున్నాం. వీటన్నిటికీ ధీటుగా ఆయన పోరాటం ఆయన పోరాటం వల్ల ఎంతో మంది యూట్యూబర్లు వీడియోలు చేసి తప్పైంది అది ఇది అని చెప్పి చాలా మంది యూట్యూబర్లు ఇచ్చేశారు. ఎంతో మంది ఇప్పుడు బెట్టింగ్ యాప్లకు కూడా ప్రమోట్ చేయట్లేదు గతంలో చేసిన వాళ్ళు. ఇదంతా ఎవరి వల్ల? ప్రపంచ యాత్రికుడు నా అన్వేషణ వల్ల. అన్న నా అన్న నా అన్వేషణ, నువ్వు ఈ వీడియో చూస్తావో నా లేదో నాకు తెలియదు, సెల్యూట్ అన్న, నీకు సెల్యూట్ చెప్తున్నా ఇది. ఎందుకంటే నీకు ఎవ్వరు చెప్పలేదు, మీకు కూడా ఫాలోవర్స్ ఉన్నారు, లక్షల మంది మీకు కూడా ఫాలోవర్స్ ఉన్నారు. మీరు ఒక్క బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తే మీకు కోట్లు ఇచ్చేటోళ్ళు కూడా ఉన్నారు. అవన్నీ వదిలేసి యువత పాడవకూడదు, యువత తప్పుదారిన పట్టకూడదు, నేను నీతిగా నిజాయితీగా సంపాదించిన సొమ్ము నాకు చాలని చెప్పి మా అందరి కోసం కష్టపడిన నా దృష్టిలో మాత్రం మీరు దేవునితో సమానం అన్న. మీలాంటి వాళ్ళు కోటిలో ఒకరు ఉంటారు. మీలాంటి వాళ్ళకు అండగా మేమందరం యువత మొత్తం ఉంటాం. మీకు ఏ గ ఫ్యూచర్లో ఏ ఆపద వచ్చినా మేమందరం అండగా భరోసాగా మీకు సైన్యం లాగా ఉంటామని చెప్పి నా అన్వేషణ సపోర్టర్స్ అందరూ లైక్ చేయండి. ఈ వీడియో నా అన్వేషణకు చేరేంత వరకు షేర్ చేయండి.